ఈరోజు రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేకుండా రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తూ రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కామెంట్ చేసిన వ్యక్తి అమిత్ షా గారు పార్లమెంటు సాక్షిగా, అంటే భారతదేశానికే చట్టాలు తయారు చేసే ఒక దేవాలయం లాంటి పార్లమెంటులో అమిత్ షా గారి రాష్ట్ర అంటే భారతదేశానికి 10 సంవత్సరాలుగా హోమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి అంబేద్కర్ అంటే ఈరోజు యావత్ భారతదేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఒక గొప్ప మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న విషయం మనందరికీ కూడా తెలుసు. అట్లాంటి ఒక గొప్ప మేధావిని రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి ఈరోజు అమిత్ షా గారు చేసిన అనుచిత వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మా నాయకులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా రాహుల్ గాంధీ గారు పెద్ద ఎత్తున ఆ రోజు పార్లమెంటు వెలుపల, పార్లమెంటు లోపల కూడా నిరసన తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఆ రోజు అమిత్ షా మాట్లాడిన రోజు నుంచి కూడా మేము పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తూ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా రాష్ట్రపతి గారిని, అదేవిధంగా ప్రధానమంత్రి గారిని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలు చాలా అంటే తీవ్ర అభ్యంతరకరం కాబట్టి ఆయనను తక్షణమే మంత్రి పదవి నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు అన్ని జిల్లా హెడ్ క్వార్టర్, దేశవ్యాప్తంగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్లలో కూడా మేము జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడే అంబేద్కర్ గారి దగ్గరికి వెళ్ళి అంబేద్కర్ గారికి గార్లాండింగ్ చేసి అక్కడి నుంచి ర్యాలీగా కలెక్టర్ గారికి రావడం జరిగింది, కలెక్టర్ దగ్గర రావడం జరిగింది. కలెక్టర్ గారి కూడా ఈరోజు మేమందరము ఎమ్మెల్యేలము, తర్వాత సిడబ్ల్యూసీ మెంబర్ వంశీచంద్రెడ్డి గారు, మిగతా ప్రజాప్రతినిధులు అందరము, కాంగ్రెస్ పార్టీ నాయకులం అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇచ్చినాము. ఆ వినతి పత్రంలో మేము ప్రధానంగా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసింది అంటే, మేము ఇచ్చిన వినతి పత్రాన్ని రాష్ట్రపతి గారికి పంపించండి. అందులో మేము డిమాండ్ చేసింది ప్రధానంగా ఈరోజు ఏదైతే అమిత్ షా గారు చేసిన వ్యాఖ్యలకు తప్పుడు చేసిన వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవన్నీ కూడా తొందరలోనే వెంటనే విత్డ్రా చేసుకోవాలి. అదేవిధంగా అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా నేను ఒకటే ప్రధానమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మీకు రాజ్యాంగం పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా, అంబేద్కర్ గారి పట్ల ఏమాత్రం గౌరవం ఉన్నా తక్షణమే మీ అమిత్ షా గారిని మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.